హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మీ ముందుకు ఒక డెలీషియస్ స్వీట్ని అయితే తీసుకొచ్చేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ లడ్డు అనేది. ఈ కోకోనట్ లడ్డు మా ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ అండి అసలుకి. అందుకే ఈ రెసిపీని మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ పోస్ట్ అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అండ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. ముందుగా ఒక మిక్సీ జార్లో 2 ఫుల్ టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకోండి. అందులోనే 4 కానీ 5 కానీ ఇలాచీలు వేసుకుని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో టీ జల్లెడ పెట్టుకొని మనం చేసుకున్న పౌడర్ని అందులో వేసుకొని బాగా జల్లించుకోండి. కొంచెం ఏమన్నా క్రిస్టల్స్ ఉంటే కనుక పోతుంది. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి స్వీట్ అనేది చాలా స్మూత్గా వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక ఫుల్ కప్పు వరకు డెసికేటెడ్ కోకోనట్ వేసుకోండి. డెసికేటెడ్ కోకోనట్ అంటే కోకోనట్ పౌడర్ అండి, అది కొబ్బరి పొడి అంటారు కదా, అదేనండి. అది ఒక కప్పు వరకు వేసుకుందాం. కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకొని నేను మిక్సీ జార్లో వేసుకుని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని అందులో వేసుకుందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని మనం మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే నేను మిల్క్ మేడ్ వాడుతున్నానండి. 2 ఫుల్ టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ మేడ్ వేసుకుందాం. మీకు మిల్క్ మేడ్ కనుక లేకపోతే షుగర్ పౌడర్నే కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. కానీ ఒక్కసారి మిల్క్ మేడ్తో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా 2 ఫుల్ టేబుల్ స్పూన్ వరకు మిల్క్ మేడ్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్పూన్ తీసుకొని దాన్ని ప్రెస్ చేస్తూ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కాచి చల్లార్చిన పాలని 2 స్పూన్ల వరకు నేను తీసుకున్నానండి. పాలు ఎక్కువ వేయకండి, మనకి ఈ పిండి అనేది మనకి ముద్దలాగా రావాలి. మీరు ఎక్కువ పాలు వేస్తే అది మనకి లూజ్ అయిపోతుంది ముద్ద అనేది. అందుకని చూసి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్లు కానీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నేను చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇది మనకి ముద్ద కన్సిస్టెన్సీ అనేది రావాలి. చూస్తున్నారు కదా, మనకి ముద్దలాగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. మీకు కావాలి అంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇది కంప్లీట్లీ ఆప్షనల్. మనం వేసుకున్న ఫుడ్ కలర్ అనేది బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోండి. ఇలా కంప్లీట్లీ మనకి ఒక ముద్దలాగా వచ్చినప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా మనం చుట్టుకోవాలి.
ఇప్పుడు ఆ బాల్ని మనం అరచేతిలో పెట్టుకొని రెండు చేతులతో ఇలా కనుక మూవ్ చేస్తే మనకి ఈజీగా రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుందండి. చూసారు కదా, అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుందాం. పిండి మొత్తాన్ని కూడా ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను నేను. ఇప్పుడు నేను దీనికి కొంచెం కోకోనట్ పౌడర్ తీసుకుని ఈ బాల్స్ అనేవి అందులో ఒక్కొక్కటిగా డిప్ చేసుకుంటూ వచ్చానండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోకోనట్ లడ్డు అనేది ప్రిపేర్ అయిపోయింది. చాలా సింపుల్ అండి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఎంత టేస్టీగా ఉంటుందంటే చెప్పలేను, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.